మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
సాధించుకొని భూములు త్యాగం చేసిన రైతులందరూ ఆనందంతో దుర్గమ్మ తల్లికి పాదయాత్రగా పోతున్నారు. దీనికి కారణం జగన్ రెడ్డి దుర్మార్గాలు. ఇప్పుడు కుమిలిపోతున్నాడు, కానీ రైతుల్ని చాలా బాధలు పెట్టాడు. అదే ఆయన ఇప్పుడు కుమిలిపోవటానికి కారణం. అది తెలుసుకోవాలి పాలకులు. జై amaravati.
జై జై amaravati. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. అమ్మ భవానీ మాతకు జై. మేము 5 సంవత్సరాల బట్టి భూములు ఇచ్చి రాజధానికి సంతోషంగా 5 కోట్ల ప్రజలకి భూములు ఇస్తే నువ్వు వచ్చి గెలిచి మమ్మల్ని ఏడిపించి నానా హింస చేసి స్త్రీలను చూడకుండా రాక్షస పరిపాలన చేసి మేము అమ్మ దగ్గరికి పోతున్నా కూడా పానీయకుండా మా పొంగళ్ళు ఇసిరేసి మమ్మల్ని ఇచ్చేసి నాశనం చేసి ఆగం చేసి ప్రభుత్వాన్ని ఏదిచ్చావు మమ్మల్ని పరిపాలన సరిగ్గా చేయకుండా మహిళలను చూడకుండా. కానీ ఈ రోజున ఆ దేవుడు కరుణించి మా రాజధాని మాకుంచి మా బాబుగారు మాకొచ్చి ఇక్కడ పరిపాలన బాగా చేస్తారని అందరూ సల్లంగా ఉంటారని 5 కోట్లు ప్రజలు ఆనందంగా ఉండారని చెప్పి మేము మళ్ళీ మొక్కులు తీర్చుకోవటానికి ఆ మాత దగ్గరికి ఏడుకొండల స్వామి దగ్గరికి వచ్చాం. కానీ మమ్మల్ని ఆ ఏడుకొండల స్వామి జగన్మాత తల్లి చల్లంగా చూసి కాపాడి ఇక్కడ అభివృద్ధి అంతా బాగా జరిగి అంతా చల్లంగా ఉంటే నీకు మళ్ళీ మళ్ళీ దండాలు పెట్టుకుంటున్నాం. ఇదే మా కోరిక, మా ఆనందము, మా సంతోషం. జై amaravati, జై జై amaravati.
Save Amaravati, save Andhra Pradesh. 5 కోట్ల ఆంధ్రులు దీవించిన రాజధాని అని చెప్పి మేము ఎప్పుడైతే ఉద్యమం మొదలుపెట్టామో ఉద్యమంలో దేవతలను కూడా భాగస్వాములను చేశాము. అదేవిధంగా మేము ఆ దేవతల భాగస్వాములు పొంగళ్ళు తీసుకొని దుర్గగుడికి వెళ్దామని చెప్పి పాదయాత్రగా పోతా ఉంటే అది కూడా ఈ మాజీ ముఖ్యమంత్రికి వెన్నులో వణుకు పుట్టింది. ఆ వణుకు పుట్టి ఈ మహిళలను అందరినీ ఎక్కడికక్కడ చల్లాచెదురుగా కొట్టి వాళ్ళని హింసించి నానా రభస చేసి ఇవాళ ఆ మహిళల ఉసురు తగిలే నువ్వు ఎక్కడ కూర్చున్నావో చూస్తున్నావు. అదేవిధంగా మేము మొక్కిన ప్రతి ఒక్క మొక్కు తీరవటానికి సిద్ధపడి ఇవాళ తుళ్ళూరు నుంచి విజయవాడ కనకదుర్గమ్మ గుడి వరకు నడవటం జరుగుతుంది. అది కూడా మహిళలు ఎక్కువ శాతం పాల్గొని ఆ అమ్మవారికి మొక్కులు తీర్చుకోవడానికి బయలుదేరాం. Save Amaravati, save Andhra Pradesh.